హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు sunday అండి. sunday కొంచెం ఫ్రీగా ఉండొచ్చు అనుకున్నాను, కానీ ఫుల్ బిజీ అండి ఈరోజు. మామూలుగా నాన్ వెజ్ అనేది నేను తినను, కానీ ఇంట్లో వాళ్ళకి మాత్రం వండి పెట్టాలి, తప్పదు. వాళ్ళ కోసం మాత్రం చేస్తానండి. ఈరోజు sunday కాబట్టి మీరు ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారో నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఈరోజు వచ్చేసరికి ఇదిగోండి ఫిష్. నేను మామూలుగా ముందు ప్లాన్ చేసుకుంది ఏంటంటే మటన్ చేద్దాం అనుకున్నాను, కానీ మన subscriber అండి యుఎస్ నుంచి వచ్చారు. మనకి ఇంటికి దగ్గరే అనమాట వాళ్ళ ఇల్లు. అస్సలు మన అంటే నాకు మంచి ఫ్యాన్ అండి, ఒక కుటుంబ సభ్యురాలాగే అనమాట. నిన్న వచ్చి ఇదిగోండి, నిన్న వచ్చి నాకు మీ చేతి వంట నేను తినాల్సిందే, నాకు కావాలి అని మొండికేసి కూర్చున్నారండి. మన దగ్గర ఐటమ్స్ అవి కూడా ఎప్పుడు ఆర్డర్ పెడుతూ ఉంటారు. అలాగే చేపల పులుసు తినాలని అడిగారండి. మామూలుగా అయితే బాగా బిజీ, కుదరదు, అయినా కానీ తన కోసం ఇంట్లో మెనూ కూడా మార్చేసాను. చేపల పులుసే చేస్తాను ఈరోజు, తనకు కూడా పంపించాలి కదా అని చెప్పి కొరమైన తెప్పించాను. ఈ కొరమైన పులుసు కొంచెం పాపకి ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఉదయం నుంచి బిజీ నేనండి. ఎట్లా ఉదయాన్నే నిద్ర లేచి ఇంటి పనులు కొంచెం పాచికసుగు అవి చిమ్ముకోవాలి కదండి, అవన్నీ చేసుకొని దేవుడి గది తుడుచుకొని స్నానం చేసి పూజ చేసుకొని ఇదిగోండి ఈ వంటకు వచ్చాను. మళ్ళా వీడియో చేయాలి. ఆ వీడియో ఏంటంటే ఉక్కిరి స్వీట్ తయారు చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా వీడియో షూట్ చేసి మీకు పెడతానండి. అయితే ఉక్కిరి అనే స్వీటు పాతకాలం నాటిది. మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మీలో ఎంతమంది తినుంటారో కూడా, ఎందుకంటే ఈ జనరేషన్ పిల్లలైతే తినుండరు, మా వయసు వాళ్ళకైతే దాని రుచి అవన్నీ తెలుసు.
చిన్నపిల్లలు ఎవరన్నా తినుంటే నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇప్పుడు చేపల పులుసు నేను తయారు చేస్తున్నాను. అయితే అమ్మా, నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. మాకు పెద్దవాళ్ళకైతే మాకు ఐడియా ఉంటుంది చేపల పులుసుకి ఎలాంటి గిన్నె పెట్టుకోవాలని చెప్పి. ఈ జనరేషన్ వాళ్ళకి పెద్ద తెలియదు కదా. చేపల పులుసుకి ఎప్పుడైనా ఇట్లా వెడల్పాటి గిన్నె ఉండాలి. ఇట్లా తెల్లది కావచ్చు, నాన్ స్టిక్ది కావచ్చు, ఏదైనా వెడల్పుగా ఉంటేనే ఆ పులుసుకి ఏంటంటే ముక్క ఒకదానికొకటి అంటుకోకుండా చెదరకుండా ఉంటుంది. ఆ పులుసుకి చిన్న గిన్నె అనుకోండి, బాగా ఒకదాని మీద ఒకటి పడి సరిగ్గా ఉడకదనమాట, చెదిరిపోద్ది ముక్క కూడా. ఇప్పుడు ఇలాంటి వెడల్పు దాంట్లో వండుకుంటే మనం పెట్టిన ముక్క దేనికదే సపరేట్గా ఉంటుంది. ఇది మాత్రం తెలుసుకోండి అమ్మా, మీరు చక్కగా కొంచెం వెడల్పాటిది తెచ్చిపెట్టుకోండి. చేపలు తీసుకురాగానే కొంచెం పుల్ల మజ్జిగ, నిమ్మరసము, కొంచెం ఉప్పు వేసి శుభ్రంగా కడిగి 1కి 4 సార్లు కడుక్కొని కొంచెం కారము, ఉప్పు వేసి ముక్కలకి బాగా పట్టించి పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఈ చేపలు అనేది చప్పగా లేకుండా ఈ కారము అను ఉప్పు పట్టడానికి అనమాట. ముందు కొంచెం అట్లా కలిపి పక్కన ఉంచేసుకోండి. ఒక 10 నిమిషాలు ఉంచినా పర్లేదు, సరిపోతుంది. కొన్ని ముందే ప్రిపరేషన్ చేసి పెట్టుకుంటే ఏ వంట అయినా ఈజీగా చేసుకోవచ్చు. మాకేమైందంటే నేను చేసే పని చెప్తున్నాను. ఇప్పుడు చేపలు తేవటానికి వెళ్తారు కదా మార్కెట్కి అంకులు, వెళ్ళటం నేనేం చేస్తాను, అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటాను ముందే. నాకు ఐడియా ఉంటుంది కదా ఎంత తెస్తారు ఏంటని. ఉల్లిపాయలు ఇలాంటివన్నీ కట్ చేసి ఇదిగోండి ఇట్లాగమ్మా నేను అన్నీ ఇట్లా ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, చేపలు ఏదైనా ఫిష్, రొయ్యకి దేనికైనా కానీ పుదీనాకు మాత్రం కంపల్సరీ వాడుకోవాలమ్మా. ఎందుకంటే ఈ ఫిష్ ఐటమ్స్కి, రొయ్యలకైనా దేనికైనా కానీ పుదీనాకు ఉంటేనే రుచి అనమాట. ఈ చికెను మటను వీటికి ఉన్నా లేకపోయినా పర్లేదు, ఈ ఫిష్ ఐటమ్ అంటే ఇటువంటి చేపలు వాటికి మాత్రం మీరు పుదీనాకు వాడుకోండి. నేను ఇదిగోండి చింతపండు పులుసు ఇవన్నీ రెడీగా ఉంచుకుంటా. ఇదిగోండి హడావుడిగా ఉంటుంది కదా నాకు, ముందే వెల్లుల్లి పేస్టు నేను ఫ్రిడ్జ్లో ఉంచుకుంటాను, సరిపడా వేసుకొని ఉంటుంది నాకు. ఇవన్నీ కూడా దగ్గర పెట్టేసుకుంటా, ఉప్పు, కారాలు, పసుపు, ఇదిగోండి ధనియా పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా. మళ్ళీ ఈ హడావిడిలో మర్చిపోతానేమో అని కొంచెం బెల్లం ముక్క.
ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుంటే మనకు వంట చాలా తొందరగా అయిపోతుంది. కొంచెం మార్కెట్ నుంచి వాళ్ళు రావటం లేట్ అయినా కానీ పిల్లల ఆకలికి ఎదురు చూడకుండా టకాటకా చేసేసుకోవచ్చు. ఏ వంట అయినా నేను ప్రిపరేషన్ ముందు ఇలా చేసి పెట్టుకుంటానండి. ఏ వంటకైనా నేను ముందు ఇలా రెడీ చేసి పెట్టుకుంటాను. 12 అయ్యేసరికి పిల్లలకి పెట్టేయాల్సిందే. నాకు ఫస్ట్ నుంచి అది ఒక అలవాటు. ఒక బిర్యానీ చేయండి 4 రకాలు, నాన్ వెజ్ కూరలు చేయండి, ఏదైనా 12 అయ్యేసరికి వాళ్ళకి తినేటానికి పెట్టేస్తా. ఎంతమందికి ఇలా ముందే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకునే అలవాటు ఉందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇంకొక విషయం గమనించారా, మీతో మాట్లాడుతూనే ఉన్నాను, స్టవ్ వెలిగించి ఇదిగో నూనె వేడి చేసుకుంటున్నాను. ఎమ్మటే అయిపోవాలి కదా పని. అదే అంటారు, ఎంతమందికి వచ్చినా బుజ్జమ్మాయి భలే టకా టకా చేసేసి 12ంటికల్లా పెట్టేసిద్ది అని అంటారు. ఇదేనండి నా సీక్రెట్. ఇదిగోమ్మా ఇట్లా ఉల్లిపాయలు ముందుగా నూనె కాగిన తర్వాత వేసుకోవాలి. అందులోనే పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. చేపల పులుసుకి మెంతులు ఉండాలి, ఉంటేనే రుచి అన్నమాట. అయితే మెంతి పొడి వేయద్దు. మెంతులు చెప్పాను కదా అని పొడి ఉందనుకోండి, పొడి వేస్తారేమో, అట్లా వేయద్దు. నేను 3 కేజీల చేపలు తీసుకున్నాను, అందువల్ల కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టుద్ది. ఇదిగోండి టమాటా, 2 టమాటా తీసుకున్నాను. అంటే మీడియం సైజు టమాటాలు 2 అన్నమాట. ఈ టమాటాలు బాగా మగ్గాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. మీకు ఇది ఫుల్ రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఉంది చేపల పులుసు ఎలా చేయాలని, అది చూసుకోండి అమ్మా. ఇదిగోండి పసుపు వేసుకోవాలి. ఇవి మగ్గేలోపు మనం ఫ్రైకి సపరేట్ చేసుకోవాలి ముక్కలు. నేను ఇట్లా ఏ ముక్కలు బాగుంటాయో చూసి నేను ఫ్రైకి ఇట్లా తీస్తానన్నమాట. ఇలాంటి ముక్కలు అయితే ఫ్రైకి బాగుంటాయి. ఇదిగోండి ఇట్లా ఉండాలి. ఇది వచ్చేసరికి కొంచెం లావు ముక్క తెగింది కాబట్టి పులుసుకు బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా ఫ్రైకి అయితే ఇట్లా పలచగా ఉండాలి. ఈ తల భాగం, తల ముక్కలు అవి ఉంటాయి. కొరమేనకైతే తల ముక్కకి అంత కండ ఉండదు, బొచ్చి చేప అంటారు. ఆ చేపకైతే తల భాగం బాగుంటుంది మనం పులుసులో వేసుకున్నా కానీ. ఇట్లా కొన్ని ముక్కలే నేను ఫ్రైకి తీస్తాను.
అంటే అందరూ తినరు మా పిల్లలు. మా పాప వాళ్ళకైతే ఫ్రై ఇష్టం అన్నమాట. మా అల్లుడు గారు వీళ్ళైతే పులుసు తింటారు. అంకుల్కి కూడా పులుసే ఇష్టం అమ్మా. ఇదిగోండి, ఇంతవరకు నేను ఫ్రైకి తీసేస్తున్నా. మనం ఫ్రైకి ఏంటంటే ముందే ఉప్పు కారం కలిపి పెట్టాం కాబట్టి చాలా బాగుంటుంది. బాగా ముక్కకు పట్టి మనం అప్పుడప్పుడు వండినా కానీ చేపల పులుసు అంటే కొంచెం ఆరాలంటారు, ఆరితేనే రుచి అసలు. కానీ అప్పుడప్పుడు తినాలనుకుంటే ముందుగా ఉప్పు కారం కలిపి ఉంచేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసుకుంటాను. ఇదిగోండి, ఉల్లిపాయ టమాటా మగ్గింది. మసాలా కూడా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గింది అనమాట. దాంట్లో మనం ఒక్క స్పూను ధనియా పొడి వేసుకోవాలి. అలాగే అర స్పూను జీలకర్ర పొడి. ఈ రెండు కూడా ఒక్క నిమిషం ఆ విధంగా కలిస్తే చాలన్నమాట వేగితే. జీలకర్ర పొడి ధనియాల పొడి ఒక నిమిషం ఏగనివ్వమన్నాను కదా. తర్వాత ఇదిగోండి ముందుగా పిండి పెట్టుకున్న చింతపండు పులుసు. ఈ చింతపండు పులుసులో తగినంత కారము ఉప్పు వేసుకోవాలి. మనం ముక్కలకు కొంత పట్టించాం కదా, చూసుకొని ఇందులో వచ్చేసరికి చేపల పులుసుకి కొంచెం కారం ఎక్కువే పట్టుద్ది. అలాగే తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఇదంతా మరగనిద్దాం ఈ పులుసుని. ఇదిగోండి పక్కనే అన్న పులుసు కాలుతుంది. ఇక్కడ అన్న నేను ఫ్రై ముక్కలు వేయించుకున్నాను. ఏదైనా కానివ్వండి, ఇట్లా 4 పొయ్యిలు ఉన్న స్టవ్ ఉంటే మన ఆడవాళ్ళకి చాలా సుఖం అన్నమాట. తొందరగా పని తెమిలిపోద్ది, ఎంత ఫాస్ట్ చేయాలో అంత ఫాస్ట్గా అయిపోతుంది. 15 ఏళ్ల క్రితమే నేను 4 పొయ్యిలు ఉన్నది వాడానండి. అప్పుడు ఏంటంటే గ్లాసు అన్నమాట, పైనంతా గ్లాసు ఉండేది స్టవ్. అయితే కొంచెం పాప జయంతి పుట్టిన కొత్తలో ఏం చేసిందంటే అంటే కుక్కర్ పెట్టింది పొయ్యి మీద. కుక్కర్ పెట్టేసరికి మరి అందులో వాటర్ వేసిందో లేదో, నేను ఇట్లాగే బిజీగా ఉండి అమ్మ కుక్కర్ పెట్టు అన్న. మరి ఆ పిల్లోడితో ఏ కయ్యాలు ఉందో మరి వాటర్ వేసిందో లేదో కూడా గుర్తులేదు. ఆ తర్వాత పొయ్యి అయితే అండి పేలిపోయింది. కుక్కర్ వెళ్ళిపోయి పైన గోడకి అంటే స్లాబ్కు తగిలింది. ఈ పొయ్యి అంత పైన గ్లాసు అసలు పంచదార పలుకులే అనమాట. అట్లా అయిపోయి అమ్మాయి కంటికి తగిలి చాలా ప్రమాదం తప్పింది. అప్పుడు భగవంతుడు మా యందు ఉండో ఏమో, ఆ బిడ్డకి ఏం కాలేదు, తనకి ఏం కాలేదు. కంటికి మాత్రం ఇవన్నీ గుచ్చుకుపోయినాయి పెద్ద పాపకి.
అసలు ఒక్క ఎదుటిన పడిపోయారండి ఆ కేకలిని. మేము పరిగెత్తి ఆ కుక్కరు పనికి రాలేదు, పాన్ అనమాట. పాను కూడా ఇట్లా వంకర్లు తిరిగిపోయింది. ఇక ఆ పొయ్యి తీసేసిన తర్వాత ఇట్లా ఈ స్టీల్ పొయ్యి తీసుకున్నాను. చాలా మంది కూడా మీది ఏ కంపెనీ అమ్మా పొయ్యి చెప్పమంటారు. ఇదేం పేరమ్మా చూడు, స్కైటెక్. చాలా మంది చాన్నాళ్ళ నుంచి అడుగుతున్నారండి మీది ఏ కంపెనీ గ్యాస్ స్టవ్ చెప్పండి అని. ఇన్నాళ్ళకే కుదిరింది చెప్పటం. అసలు ఇంత కూడా రిపేర్ రాలేదండి. ఆ తర్వాత అంటే ఇప్పుడు 10 years నుంచి వాడుతున్నాము ఈ పొయ్యి, అస్సలు రిపేర్ రాలేదు, చాలా బాగుంటుంది. అంటే అసలు ఈ కంపెనీ అనేది నాకు తెలీదు, మా చిన్న పాప కొనిందనమాట ఈ పొయ్యి. ఇది ఏ కంపెనీనో ఏ బ్రాండో ఏందో కూడా నాకు తెలీదు. ఇది ఏమన్నా ప్రమోషన్ అనుకున్నారు గ్యాస్ పొయ్యికి, కాదండి. అయిపోతుంది పని. మీరు కూడా తెప్పించుకోండి ఎవరికన్నా ఉంటే ఓకే. ఎవరన్నా 2 పొయ్యిలు వాడేవాళ్ళు ఉంటే కనుక బిజీ లైఫ్ స్టైల్ అయితే మీది 4 పొయ్యిలు ఉన్న గ్యాస్ స్టవ్ కొనుక్కోండి, సరేనా? అయితే గ్లాసు అనేసరికి నాకు అప్పటి నుంచి భయం పట్టుకొని నేను గ్లాసు వాడట్లేదు. కానీ అంటే లుక్ వైజ్ చూస్తే గ్లాసు బాగుంటుంది, సేఫ్టీ చూసుకుంటే నాకు ఇదే సేఫ్టీ అనిపిస్తుంది. ఇదిగోండి, ఆయిల్ తక్కువ వేసి నేను ఇట్లా వేయించుతాను అన్నమాట. ఇప్పుడు ఈ పులుసు ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఇదిగోండి పులుసు కాగుతుంది. ఈ పులుసు బాగా కాగి నూనె తేలిన తర్వాతే మనం ముక్కలు వేసుకోవాలి. అంటే మనకు ఎంత పులుసు కావాలి అని ముందే ఐడియా ఉంటుంది కదా, దాన్ని బట్టి మనం ముక్కలు వేసుకోండి. చేప ముక్కలు కొంచెం పెద్ద ముక్కలు ఇట్లా మధ్యలో పెట్టుకోండి, లావు ముక్కలు. అసలు అత్తయ్య అయితేనండి కట్టెల పొయ్యి మీద చేస్తారనమాట. అప్పట్లో గ్యాస్ పొయ్యి అస్సలు వాడనివ్వలేదు అత్తయ్య. కట్టెల పొయ్యి, ఆ కట్టెల పొయ్యి మీదే మట్టి గిన్నెలు అనమాట, వాటి మీదే చేపల పులుసు ఇలాంటివి చేపించేవాళ్ళు. తను చేసేవాళ్ళు, తన దగ్గర నుంచి నేర్చుకున్నాము. చక్కగా మీరు కనుక మెయింటైన్ చేసుకునే పని అయితే ఈ చేపల పులుసు ఇలాంటివి మట్టి గిన్నెలోనే చేసుకోండి. అదే మట్టి పిడతలో చాలా టేస్ట్ వస్తుంది. నాకు ఎప్పుడైనా కోరికండి, ఆ అమ్మ వాళ్ళ ఇంట్లో బొగ్గులు పొయ్యి, అత్తయ్య వాళ్ళ ఇంట్లో కట్టెల పొయ్యి, అమ్మ వాళ్ళు ఏంటంటే బొగ్గుల పొయ్యి ఒకటి, మళ్ళా ఊక ఉండేది, ఊక తెచ్చి ఊక పొయ్యి అని చెప్పి అది అట్లా రకరకాల వంటలు రకరకాల పొయ్యిల మీద చేసేది అమ్మ. వాటి మీద వండుకోవాలని కోరిక. మాకు బొగ్గులు కొట్టి ఉండేదిలేండి అమ్మ వాళ్ళకి, అందువల్ల బొగ్గుల పొయ్యి మీద సూపర్ టేస్ట్ వచ్చేది. నేను పిల్లల్ని అదే అడుగుతా, నాకు బొగ్గుల పొయ్యి ఒకటి కొనిపెట్టండి అని. ఆన్లైన్లో ఉంటాయేమో చూస్తాలేమ్మా అంటారు. ఇదిగోండి ఈ విధంగా ముక్కలు చక్కగా ఇట్లా సర్దుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద కొద్దిసేపు ఉడకనిద్దాం. కొంచెం ఇదిగో ఈ గిన్నె ఇట్లా తడుపుకొని ఆ వాటర్ కొంచెం పోసుకోండి, ఎందుకంటే ఈ అడుగున కొంచెం ఉప్పు కారం అవన్నీ ఉంటాయి కదా పైన. ఎప్పుడైనా చేప అంట ఉడికి చెడిందంట, మాంసం ఉడక చెడిందంటారు. అది మా నాయనమ్మ చెప్పే సామెత. ఇట్లా మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇదిగోండి ఇట్లా మూత తీసి ఒక్కసారి ఈ విధంగా కలదిప్పుకోండి, ఎందుకంటే పై ముక్కలకి కొంచెం పులుసు పట్టలేదు అనిపించింది అనుకోండి. ఇట్లా అస్సలు గంట అనేది వాడకూడదు అనమాట ఈ చేపకు అనేది. ఇట్లా ముక్కలు వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఇదిగోండి కొంచెం బెల్లం. ఎప్పుడైనా చేపల పులుసులో కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుంది, మరీ ఎక్కువ వేయకూడదు, మళ్ళీ తీపి వస్తుంది. అలాగే కొంచెం కరివేపాకు, ఇదిగోండి పుదీనాకు కొంచెం. గరిటె పెట్టకుండా మీరేం చేయాలంటే ఇట్లా క్లాత్తో మాత్రమే కలదిప్పుకోవాలి. ఇట్లా తిప్పితే ఏమైందంటే ముక్క చెదరకుండా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఉప్పు కారాలు చూసుకొని మీకు ఏదన్నా తగ్గినట్టుంటే కొంచెం వేసుకోండి. ఇప్పుడు చూసుకుంటే సరిపోతుంది, మనం కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక ఇట్లా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఫైనల్ ఏంటంటే ఎప్పుడైనా ఏ కూరైనా సిమ్లో మగ్గాలి. ఒక్క 5 నిమిషాలన్నా సిమ్లో మగ్గితేనే రుచి వస్తుంది ఆ కూరకి. ఇది నాది టిప్ అనుకోండి, సలహా అనుకోండి. మా వయసు వాళ్ళకైతే అందరికీ తెలుసమ్మా, చిన్నపిల్లలు కూడా మన వీడియోస్ చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి చెప్తున్నాను నేను. ఇదేంటంటే ఇన్నేళ్ల నా అనుభవంతో చెప్తున్న సలహా అనుకోండి, చిట్కా అనుకోండి, సరేనా?
ఇదిగోండి మనకి పులుసు రెడీ అయిపోయింది. కొంచెం ఫైనల్లో కొంచెం గరం మసాలా అట్లా లైట్గా వేసుకోండి, ఎక్కువ వద్దు. నాన్ వెజ్ చికెన్లో వాటిలో వేసినట్టు వేయబాకండి గరం మసాలా. చూసారు కదా, ఈ పైన కొంచెం పుదీనాకు చల్లుకోవాలి. ఇందాక అందులో వేసాం కదా పులుసులో, ఇప్పుడు కొంచెం అదిగోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేదే. ఇదిగోండి నేను ఈ పక్కన తడి క్లాత్ రెడీగా ఉంచుకుంటాను. నాకు ఎప్పటికప్పుడు ఇట్లా క్లీన్ చేసుకోవటం అలవాటు. అంత ఆగమాగంగా ఉంటే నాకు అసలు వంట చేయబుద్ధి కాదు వంటగదిలో. ఇది పక్కన పెట్టేసుకొని హ్యాండ్ వాష్ చేసుకొని మళ్ళీ పొయ్యి దగ్గరకు వస్తా. పక్కనే ఉంటుంది కదా షింకు. ఇదిగోండి ఫిష్ కూడా అంతా రెడీ చేసుకున్నాను. ఫైనల్ ఈ ముక్కలు వేసేసి ఇట్లా కలపటమే అనమాట. ఈ ఫిష్కి వచ్చేసరికి నేను మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయనండి, మామూలుగా చికెన్ కర్రీకి చేస్తాను చూసారా, ఆ మసాలా వాడతాను. ఇదిగోండి ఫైనల్లో కొంచెం పుదీనాకు వేసుకోవాలి. ఇంకా ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇటు చూసారా పులుసు రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను కదా, ఇవన్నీ సర్దేసుకొని ఈ కర్రీ కొంచెం ఆరిన తర్వాత తనకి పంపించాలి. అంటే వేడివేడిగా ఉంటే బాగోదన్నమాట చేపల పులుసు ఎప్పుడైనా కానీ. ఇప్పుడు కొద్దిగా ఆరనిస్తాను, అట్లా మూత తీసి ఆరనిచ్చేసి తనకు బాక్స్లో సర్ది పంపిస్తాను. ఏమండి ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అని అంటారు, నిజమేనా? నాకైతే సెలవు ఉండదండి. ఆదివారం వస్తే ఇంకా పని ఎక్కువ ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ వీడియోకి రెడీ అవ్వాలి. అయితే నాకు ఆదివారం పేపర్లు అంటే ప్రతిరోజు పేపర్ చదవటం ఇష్టము, ఆదివారం పేపర్లు అంటే ఇంకా ఇష్టం అనమాట. ఎన్నైతే ఉన్నాయో ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఇట్లా అన్నీ తెప్పించుకుంటానండి సండే. అవి చదువుకుంటూ రిలాక్స్ అవ్వాలని నాకు కోరిక. నాకు పిల్లలు కాలేజీలకు వెళ్ళిన రోజులు అప్పుడంతా డే అంతా ఫ్రీగా ఉండేదండి. ఇప్పుడైతే కనుక అస్సలు ఫ్రీ లేదు, బిజీ బిజీనే. మనవాళ్ళు మనవరాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళతో కాసేపు ఆడుకోమంటారు, వాళ్ళతో ఆడుకోవటం ఇవే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేసుకొని రెడీ అవ్వటమే. సండే వచ్చేసరికి మీరు కూడా ఇంతే బిజీగా ఉంటారా, ఫ్రీగా ఉంటారా? నాకు కామెంట్స్లో తెలియజేయండి. పసుపు డబ్బాలు లోపల పెట్టేసుకుంటాను. అయితే అంకులు ఈరోజు భోజనానికి వస్తారు.
ఎన్నింటికి వస్తారు ఏంటి అని ఫోన్ చేసి అడగాలి, ఆయన్ని గుర్తు చేయాలి మళ్ళా. ఇవి వచ్చేసరికి అండి నేను ఈ ధనియాల పొడి జీలకర్ర పొడి వచ్చేసరికి నేను ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకుంటా, ఫ్రెష్గా ఉంటాయి కదా. ఈ మసాలా మీరు అడిగారు, చికెన్ మసాలా అమ్మ నిల్వ ఉంటుందా అని అడిగారు. ఉంటుందండి, వారం రోజులైనా మనం జాగ్రత్తగా వాటర్ తగలకుండా వేసుకుంటే వారం రోజులు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. ఫ్రెష్గా మనం ఏ రోజు అంటే వేసుకున్న రోజు ఎలా ఉందో ఆ వారం రోజులు అదే ఫ్రెష్నెస్తో ఉంటుంది. అయితే ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్ వాడకుండా నిమిషం గడుస్తుందండి ఈ రోజుల్లో అస్సలు. అంటారు ఈయన సర్ది పెట్టే సర్ది పెట్టే అని, అట్లాగే ఆ సర్ది పెట్టిలోనే పెట్టుకోవాలన్నమాట ఈ రోజులను బట్టి. ఇదిగో చూడండి, ఇప్పుడే మనోడికి పుచ్చకాయ కోసి అమ్మాయి ఇక్కడే పెట్టేసింది. ఈ సర్దాలి, ఆయన నిద్రకు వచ్చాడు మనోడు, ఆయన నిద్ర బుచ్చేసుకొని ఇప్పుడు ఇవన్నీ తీసి సర్దుకోవాలన్నమాట. సరేనా? ఇదిగో ఫ్రిడ్జ్లో అన్నీ వీటిలో పెట్టను. ఇదిగోండి నా నిమ్మకాయలు ఇవన్నీ ఒకసారి మీకు ఫ్రిడ్జ్ టూర్ చేసి చూపిస్తాను, ఏమేమి ఉన్నాయో, ఏమనుకోవద్దు ఇలా ఉన్నాయి అని చెప్పి. సర్ది చూపించడం కాదు కదండి, ఎప్పుడు ఎలా ఉందో అలా చూపించటమే రియాలిటీ. సరేనా? అయితే ఈ నెల రోజుల నుంచి ఫ్రిడ్జ్ని అస్సలు పట్టించుకోలేదు. ఇలా ఉండదు, నీట్గా ఉంటుంది నా ఫ్రిడ్జ్. ఈ సీజన్ కదా, సంక్రాంతి సీజను, అరిసెలు వండటం, ఈ పిండి వంటలతోనే నాకు టైం అంతా అక్కడే గడిచిపోయిందండి. అందువల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉందేమో, ఏమనుకోవద్దు. మీ ఫ్రిడ్జ్లు ఎంత నీట్గా ఉంటాయో నాకు కామెంట్స్లో తెలియజేయండి. నేను మొత్తం కరెక్ట్గా నెలకు ఒక్కసారి మాత్రం ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేయించుకుంటాను. నేను చేస్తాను, మా పని అమ్మాయి చేత చేయించుకుంటాను అనమాట. ఇదిగోండి, ఈ పని అంతా అయిపోయాక ఈ విధంగా షింక్ అంతా కడిగి తుడిచేస్తానండి. ఈ గట్టు మీద కావచ్చు, అంటే ఫిష్ వండాం కదా కొంచెం స్మెల్ వస్తుంది. అంటే అన్ని వంట అయ్యాక కొంచెం ఆగం అవుతుంది కదా మనం ఎంత తుడిచినా కానీ. ఇవన్నీ బయట పెట్టేసి మళ్ళా ఇదంతా చిమ్మేసుకుంటా వంటగది. అంటే ఆ మూల ఉండదులేండి, ముందే తీసుకొచ్చి పెట్టాను, చీపురు బయటే పెడతాను నేను. ఇక వంటగదిలో పని అయిపోయిందండి, అన్నం కూడా వండేసాను. మీతో మాట్లాడుతూనే నేను బియ్యం కడిగి పెట్టి అన్నం వండేసాను.
ఇప్పుడు వెళ్ళి కొంచెం రిలాక్స్ అయ్యి పేపర్లు చదువుకుంటూ ముందు బుక్స్ తీస్తానన్నమాట. పేపర్లో వచ్చే బుక్స్ హెడ్లైన్స్ అన్నీ చదివేసి ముందు బుక్స్ చదువుకున్న తర్వాత తీరిగ్గా నైట్ పేపర్ చదువుకుంటా. టీవీలు సీరియల్స్ అవన్నీ అసలు చూడనే చూడను. చూసారా మా బుజ్జయ్య తెగ ఆడతాడండి ఈ పేపర్లతో వీటితో. ఇగో ఇది ఏమన్నా నా మనవరాలు జాసి అంట, అక్క జాసి జాసి అంటాడు. ఈ బొమ్మలు ఇదిగో ఆయనది చూడండి ఎట్లా చెడ్డీ లాగేసాడు. ఇది మన్విత్తు, నేను అక్క. ఈ బొమ్మ అయితేనండి మా పిల్లలు చిన్నపిల్లలు అప్పుడుది బాగా జ్ఞాపకంగా ఉంచుకుంటా. ఇది ముడేస్తే ఎట్లా లాగేస్తాడో లాగేస్తాడు, అసలు ఉండనీయుడు. ఇట్లా ఇష్టం ఉండదు ఆయనకి, గంట కనపడదంట అందుకని చెప్పి ఈ ముడేయనీయుడు. అది తీసేసి అవతలకి ఇది ఉంచుతాడు కనపడేటట్టు. మన్విత్తండి అన్ని చిలిపి చేష్టలు అనమాట ఆయన. ఇక ఇవన్నీ జాగ్రత్త సర్దేసి, సండే పేపర్ ఏమన్నా కలిసి ఉందేమో చదివి ఇక్కడ పడేసి వెళ్ళినట్టున్నారు. ఇదిగోండి ఆదివారం పేపర్. ఇంకా కాసేపు నడువాల్సేది ఏమి ఉండదులేండి, కొద్దిసేపు అట్లా చదువుకుంటూ ఉంటాను. ఈ హెడ్లైన్స్ మాత్రం కంపల్సరీ చదువుతా. ఇంట్రెస్టింగ్ ఉన్న మ్యాటర్ అయితే చదువుతానండి, లేదంటే ఇవన్నీ చూసేసి అప్పుడు ఈనాడు బుక్స్, జ్యోతి, సాక్షి ఇవన్నీ మనకి ఇన్ఫర్మేషన్ చాలా ఉంటుంది. చిన్నప్పటి నుంచి బాగా అలవాటు ఆ పేపర్ చదవటం. అయితే నవ్వుతారేమోనండి, ఇప్పుడు ఈ రోజుల్లో పిల్లలు సెల్ ఫోన్ లేనిది అన్నం తింటలేదు అంటారు చూసారా. అట్లాగే నేను అన్నం తినాలి అంటే చిన్నప్పటి నుంచి కూడా కొంచెం నాకు తెలిసిన దగ్గర నుంచి అంత పేపర్ ముక్కైనా ఉండాల్సిందేనండి. అది పెట్టుకొని చదువుతూ తినేదాన్ని. ఇదేనండి ఈరోజు నా సండే వ్లాగ్. చూశారు కదా ఎంత బిజీ బిజీగా ఉంటుందో. ఈ తర్వాత వీడియో చేయాలండి, ఉక్కిరి స్వీట్ చేద్దాం అనుకుంటున్నాను. కుదిరితే ఆ రెసిపీ కూడా మీకు పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి.
ఏమన్నా ఇంకో మాట చెప్పడం మర్చిపోయాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.